ఈరోజు పరిటాల శ్రీరామ్ మాట్లాడిన మాటలు, ధర్మవరంలో ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టారు. అక్కడ ఆయన మాట్లాడిన మాటలు వింటే చాలా మంది తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి సీనియర్లు కావచ్చు, కొత్తగా పార్టీలో జాయిన్ అయిన వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ బుద్ధి తెచ్చుకోవాలి అనే మాట మనకి అనిపిస్తుంది. ఎందుకంటే తనకి టికెట్ దక్కలేదు, తనకి అత్యంత ప్రత్యర్థిగా ఉన్న వ్యక్తి కార్యకర్తల్ని ఈ టైంలో అన్యాయం చేసి వెళ్ళిపోయిన పరిస్థితి తెలుగుదేశం పార్టీకి ధర్మవరంలో బ్యాక్గ్రౌండ్ కానీ స్ట్రాంగ్ సపోర్ట్ కానీ లేనటువంటి సిచ్యువేషన్ లో ఉంది ఈరోజు తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే అక్కడ బీజేపీ క్యాండిడేట్కి ఇచ్చారు. కానీ ఇన్నాళ్ళుగా వెయిట్ చేస్తున్న తనకి ఇవ్వలేదు అనే కోపం లేకుండా అక్కడ ఒక ప్రెస్ మీట్ పెడుతూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలన్నీ అందరినీ ఒకే తాటి మీదకి తీసుకొస్తూ అక్కడ అతను చేసిన వ్యాఖ్యలు అందరినీ కలుపుగోలుతనంగా కలుపుకుంటూ ముందుకెళ్తున్నటువంటి ఆ శైలి ఏదైతే ఉందో, ఏ పార్టీలో ఉన్న వ్యక్తులకైనా ఇది ఒక రకమైన ఇన్స్పిరేషన్. చాలా మంది బుద్ధి తెచ్చుకోవాలి ఈ పరిటాల శ్రీరామ్ ఈరోజు చేసినటువంటి వ్యాఖ్యల్ని అని నాకు అనిపించింది. అతను ఏమన్నాడో నేను చదువుతా వినండి. టికెట్ కోల్పోయిన తర్వాత మొట్టమొదటిసారి మాట్లాడిన T D P incharge, Dharmavaram T D P incharge Paritala Sriram, ఇతనికి ఖచ్చితంగా టికెట్ దక్కాల్సి ఉంది. బట్ పొత్తులో భాగంగా టికెట్ కోల్పోయాడు. కానీ కొంతమంది ఉంటారు, ఆ ఆ ప్రాంతాన్ని తగలబెట్టి chandrababu naidu ఫోటోల్ని చెప్పులతో కొట్టేటువంటి ఒక మూర్ఖమైనటువంటి శైలితో ఉన్నవాళ్ళు. అది చంద్రబాబు ఫోటోనా జగన్ ఫోటోనా పక్కన పెట్టండి, ఆ రకమైనటువంటి మెంటాలిటీ, నాకు దక్కలేదు వేరే వాడికి దక్కింది, నాకు ఇస్తా అన్నారు ఇవ్వలేదు అనే ఆ మెంటాలిటీ ఏదైతే ఉందో, ప్రజల్ని దోచుకోవడానికి మీరు ఉన్నారా లేకపోతే అధిష్టానం చెప్పింది వినటానికి ఉన్నారా అనేది చాలా పెద్ద క్వశ్చన్. సరే, ఎనీవే ఇక్కడ ఆయన ఏమన్నాడు చూద్దాం. పరిటాల శ్రీరామ్, ధర్మవరంలో సింబల్ మాత్రమే లేదు, మిగిలిందంతా సేమ్ టు సేమ్. టికెట్ రానంత మాత్రాన పారిపోయే వ్యక్తిని నేను కాదు, చాలా క్లియర్ గా చెప్పాడు ఆయన. కొందరిలాగా ఓటమి తర్వాత కార్యకర్తలను వదిలేసే టైపు నేను కాదు, త్యాగం అనేది మాటల్లోనే కాదు చేతల్లో ఉండాలి అన్నాడు పరిటాల శ్రీరామ్. కష్టం వచ్చినా నష్టం వచ్చినా నా ప్రయాణం ధర్మవరంలోనే. ఐదేళ్ల క్రితం శ్రీరామ్ వేరు, ఇప్పుడు శ్రీరామ్ వేరు. ధర్మవరంలో ప్రతి కార్యకర్త ధైర్యంగా ముందడుగు వేయండి, మీ వెనకాల నేనున్నా. బీజేపీ అభ్యర్థి సత్యకుమార్ గెలిపించాల్సిన బాధ్యత మనది. అంటే పొత్తులో భాగంగా అక్కడ సత్యకుమార్కి ఇచ్చారు. సత్యకుమార్ వెనక శ్రీరామ్ ఉన్నాడని వైసీపీ నాయకులకి గట్టిగా హెచ్చరించండి. అంటే శ్రీరాము tdp వ్యక్తి ఇంకో వ్యక్తి అని కాదు నేను అనేది. ఒక పార్టీకి మనం బద్ధుడై ఉన్నప్పుడు పార్టీ తీసుకునే నిర్ణయాల్ని ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయాలి. అట్లా కాకుండా వేరే పార్టీకి వెళ్ళిపోవడం, సొంత పార్టీ మీద బురద జల్లడం, సొంత పార్టీ నాయకుడు ముఖ్యమంత్రి అయినా మాజీ ముఖ్యమంత్రి అయినా ఆ వ్యక్తుల మీద బురద జల్లడం, ఎన్నికల టైంలో పార్టీలు మారే వాళ్ళని అస్సలు నమ్మొద్దని నేను చాలా గట్టిగా మొదటి నుంచి చెప్తున్నాను. సో ఎన్నికల టైంలో ఎవరైతే పార్టీలు మారుతారో వాళ్ళంతా దుర్మార్గులు ఎవరు లేరు అనేది నా ఉద్దేశం. సో పరిటాల శ్రీరామ్ నిలబడిన తీరుని, అతను tdp వ్యక్తి అని కాదు చెప్తున్నా నేను, అసలు ఏ పార్టీకి అతను నిలబడినా నేను ఎట్లాగే సపోర్ట్ చేస్తా, అట్లా నిలబడే వాళ్ళు ఎవరినైనా నేను సపోర్ట్ చేస్తా. సో పరిటాల శ్రీరామ్ పొత్తులో భాగంగా tdp సత్యప్రసాద్కి టికెట్ వెళ్ళడంతో ధర్మవరం ప్రాంతంలో ఏమైపోతుంది tdp సపోర్ట్ లేకపోతే అని కంగారు పడ్డారు చంద్రబాబు. బట్ స్టిల్ ఇతను నిలబడ్డాడు, సపోర్టివ్ గా ఉన్నాడు ఇక్కడ ఈ ప్రాంతంలో tdp పార్టీకి. డెఫినెట్లీ ఈ రీజన్ వల్ల శ్రీరామ్ ని అందరం మెచ్చుకోవాలి. సో ఖచ్చితంగా శ్రీరామ్ సపోర్ట్ చేసే ప్రతి తెలుగుదేశం వ్యక్తి ఈ వీడియోని షేర్ చేయండి. వాట్సాప్ లో మీ ఫ్రెండ్స్ గ్రూప్స్ లో, ఫేస్బుక్ లో అన్ని చోట్ల షేర్ చేయండి. సో కంపల్సరీ ఈ విషయం మిస్ అవ్వద్దు ఎవరు.